శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. చక్కగా మనం శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతంలో మూడో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క మాధవ నంబూద్రి శంకర భట్టుల యొక్క ప్రయాణం ఎలా సాగుతుంది, ఎవరిని ఎవరిని దర్శిస్తారు, అసలు మాధవ నంబూద్రి యొక్క చరిత ఏంటి అనేది సంక్షిప్తంగా తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. సరే, ఈ మాధవ నంబూద్రి అని కలిసి చిదంబరం వైపుకు ప్రయాణం సాగించాడట శంకరభట్టు. ధర్మశాస్త్ర అయ్యప్ప దేవుని పూజార్థం గోదావరి మండలాంతర్గతమగు ర్యాలీ అనేటువంటి గ్రామం నుంచి నంబూద్రి వంశస్థుల్ని తీసుకెళ్లారట. పరబ్రహ్మశాస్త్రి అయిన అగస్త్య మహర్షి తీసుకెళ్లాడట. పరబ్రహ్మ శాస్త్రి అనేటువంటి ఆయన్ని అగస్త్య మహర్షి ఆ యొక్క కేరళ ప్రదేశానికి అయ్యప్ప స్వామి యొక్క పూజార్చనల నిమిత్తం తీసుకెళ్తే కాలక్రమమున అప్పటి గర్తపురి ప్రస్తుత గుంటూరు మండలాంతర్గతమైన నంబూరు గ్రామమునందలి వేద పండితులను మలయాళ దేశమునేలు రాజవంశమును ఆహ్వానించగా అప్పుడు పరబ్రహ్మ శాస్త్రిని అగస్త్య మహర్షి తీసుకెళ్ళాడు. తర్వాత తదున కాలాంతరంలో ఆ నంబూద్రి వంశస్థులు అంటే గుంటూరు దగ్గర ఉన్నటువంటి నంబూద్రి వంశస్థుల్ని ఆయన తీసుకువెళ్ళడం జరిగిందట. మలయాళ దేశ రాజు విద్యను ఆ వేద విద్యను ప్రకాశింపజే వారిని నంబూద్రి బ్రాహ్మణులని వ్యవహరించుట కద్దు. ఆదిశంకరుల వారి పూర్వీకులు కూడా నంబూరు అగ్రహారికులే. మరి నంబూద్రి బ్రాహ్మణులు ఆచార వ్యవహారంలోనూ నియమనిష్టల్లోనూ చాలా మంత్రతంత్ర విద్యల్లోనూ చాలా ప్రసిద్ధులు. అయితే మన నంబూద్రి మాత్రం, మాధవ నంబూద్రి మాత్రం నిరంతర కుచ్యట, బ్రాహ్మణ గృహముల వంట చేసుకొని జీవిస్తూ ఉన్నాడు. పసితరమునే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. కానీ ఎవరు కూడా అంతే, అన్నీ ఉన్నప్పుడు అందరూ చుట్టూ ఉంటారు, కానీ ఏమీ లేనప్పుడు ఆదరించేవాడు కదా నిజమైనటువంటి మానవ రూపంలో ఉన్నటువంటి భగవంతుడు. కానీ మాధవ నంబూద్రిని ఎవరి యొక్క బంధువులు ఎవరు కూడా ఆదరించలేదట. అలానే అతని జీవితం సాగుతుంది. దత్తప్రభునందు అచంచలమైనటువంటి భక్తి ప్రేమలు కలిగినటువంటి వాడు మాధవ నంబూద్రి. నిజంగా దిక్కులేని వారికి దిక్కు భగవంతుడే అంటారు కదా, అలా ఆయన నిరాశ, ఇది మనం నేర్చుకోవాల్సింది. ఎవరు లేరు, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నిరాశలోకి వెళ్ళిపోలేదు మాధవ నంబూద్రి. ఆ దత్త ప్రభువు యొక్క మీద అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆయన నామాన్ని స్మరించుకుంటూ ఆయన్ని చేసుకుంటూ ఉన్నారు. శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క అవతారాన్ని గురించి విన్న మీదట వారు ఎప్పుడు దర్శించాలా అని చెప్పి తహతహలాడుతూ ఉన్నారట. ఆ దత్తప్రభువే ఆ యొక్క శ్రీపాద శ్రీవల్లభులుగా విచ్చేసి ఉన్నారు. పిఠాపురం తెలిసినప్పటి నుంచి తహతహలాడుతున్నారు. ఆయనకి శంకరభట్టు కలిశాడు. ఇంకేముంది, ఆనందమే ఆనందం. అలా వాళ్ళిద్దరూ చిదంబరం నుంచి చిదంబరం దాదాపులో బయ బయలుదేరుతూ బయలుదేరుతూ ఒక సిద్ధ మహా మహాత్ములు ఉన్నారని విని వారిని కొండ కోణంలో ఏకాంతంగా ఉన్న వృద్ధ తపస్విని దర్శించేందుకు వీళ్ళు వెళ్ళారు. వారు పేరు శ్రీ పళనిస్వామి. ఆ పళనిస్వామి దగ్గర వెళ్ళి వారిని దర్శించారట. మేము గుహద్వారమునకు వచ్చినప్పటికీ శ్రీ పళనిస్వామి మమ్మల్ని చూసి ఆయన అంటున్నాడు చూడండి, అందుకే సర్వజ్ఞులు మహాత్ములు, సర్వజ్ఞులు సర్వాంతర్యాములు సర్వవ్యాపకులు అనేది ఇందుకే. ఆయన ఏమన్నాడు, మాధవ శంకర్లు ఇద్దరూ కలిసి వచ్చారు, ఏమి విశేషము? ఆశ్చర్యపోయారు. ఏమి భాగ్యమని మేము మా పరిచయము తెలపకుండానే మమ్ము పేరుతో పిలిచిన ఈయన వీరు సిద్ధ పురుషులని గ్రహించాం. కరుణాంతరంగులైనటువంటి శ్రీ స్వామి నాయన శ్రీపాద శ్రీవల్లభ వారి ఆజ్ఞానుసారం నేను దేహమును త్యజించి వేరొక యవ్వనవంతమైన దేహంలోనికి వెళ్ళవలసి ఉంది. కాబట్టి ప్రవేశ సమయం ఈ ప్రస్తుతం ఈ శరీరం యొక్క వయసు మూడు వందల సంవత్సరాలు. ఎంతోమంది చూడండి, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే వాళ్ళు అంతా కూడా అది ఎలా ఇలా ఏదో ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ నర్మగర్భితమైనటువంటి ఆ ఆధ్యాత్మిక రహస్యాలను, ఆధ్యాత్మిక సాధనను ఎవరికి వాడు అనుభవించి తీరవలసిందే కానీ మరొకడు తెలుసుకొని దానికి విపరీతార్థాలని పెడర్థాలని చెప్తే వాడి అవగాహన అదే అనుకోవాల్సిందే మరి. అలా అన్నాడు. నాయన ఆజ్ఞానుసారం నేను దేహం త్యజించి వెళ్ళాలి మూడు వందల సంవత్సరాలు. శిథిలమైన ఈ దేహం త్యజించి నూతన శరీరంలో మరొక మూడు వందల సంవత్సరాలు ఉండాలని శ్రీపాదుల వారి ఆజ్ఞ. జీవన్ముక్తులైన వారు, జనన మరణ రూప సృష్టి కార్యక్రమమును దాటిన వారు కూడా శ్రీపాదుల వారు తిరిగి రమ్మని ఆజ్ఞాపించిన వచ్చి తీరవలసిందే. వినండ్రా నాయన, ఏమన్నాడు భగవంతు శ్రీపాద శ్రీవల్లభులు కానీ ఆజ్ఞాపించారు అంటే జనన మరణ చక్రాలకు అతీతంగా ఉన్న వాళ్ళైనా తిరిగి రావాల్సిందే. సమస్త సృష్టిని నడిపించు మహా సంకల్పమే శ్రీపాద శ్రీవల్లభ రూపమున ఇక్కడ అవతరించింది. వారి అవతరణము ఉన్నతములైన సూక్ష్మ లోకముల్లో ఎల్లప్పుడూ జరుగుతూనే ఉండును. నరరూపధారి అయి వచ్చుట సకృత్వం. వారిది యోగ సంపూర్ణ అవతారం. వారి అంశావతారములు ఎల్లప్పుడూ ఈ భూమి మీద భక్తరక్షణార్థం అవతరించునే ఉండును. ఆయన శంకర, నీవు విచిత్రపురమున కానాద మహర్షి గురించి వారి కరణ సిద్ధాంతమును గురించి వచించితివే, కాస్త వివరింపవయ్యా అని పలికాడట.
పళనిస్వామి అక్కడెక్కడో జరిగినటువంటి ఆ సర్వజ్ఞత చూడండి, ఎక్కడో రాజ్యసభలో జరిగినటువంటి ఆ కణ్వ సిద్ధాంతాన్ని గురించి తెలియజేయమని అడుగుతూ ఉన్నాడు. మరి శ్రీపాద వల్లభుని యొక్క ఆ వాక్కులను తను గ్రహించగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. గొప్ప తపస్వి ఈ పళనిస్వామి. ఈ పళనిస్వామి ద్వారా ఏమన్నాడు ఆయన? తన అవతార పరంపరను కొనసాగిస్తూనే ఉంటాడు. అదే నాయనా దత్త పరంపరలో వచ్చినటువంటి అవతారాలు అవేను, వాటిని గుర్తించక ఎంచక ఏదేదో మాట్లాడేస్తూ ఏదోేదో జరిగిపోతూ ఉన్నాయి. కలికాలం మరి ఏం చేస్తాం? గురుతత్వాన్ని ఎరిగిన వాడు ఎప్పుడూ కూడా సమస్తంలోనూ ఆ గురువునే దర్శించగలడు. ఏ ఒక్క వ్యక్తిలోనో గురువును చూసేవాడు వాడు శిష్యుడే అని అనబడడు. ఈ కణ సిద్ధాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. కణ కణాద మహర్షి యొక్క కణ సిద్ధాంతం ఏంటో దాని గురించి తదుపరి వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీపాద శ్రీవల్లభ.